తెలంగాణ బీజేపీ కీలక నిర్ణయం తీసుకుంది. రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎంపీల సమావేశానికి హాజరు కావద్దని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా డిప్యూటీ సీఎం భట్టీకి లేఖ రాశారు టీ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి. అయితే భేటీకి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలిపారు. లేఖ ఆలస్యంగా అందటంతో పార్టీలో చర్చించుకునేందుకు సమయం దొరకలేదని పేర్కొన్నారు. ఇక ఇప్పటికే నిర్ణయించుకున్న అధికార అనధికార కార్యక్రమాల కారణంగా హాజరు కాలేకపోతున్నామని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సమావేశాలు నిర్వహిస్తే ముందుగా తెలియచేయాలి అని కోరుతున్నట్టుగా లేఖలో వెల్లడించారు కిషన్ రెడ్డి. ఇక తెలంగాణ అభివృద్ధికి మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరి కాసేపట్లో తెలంగాణ ఎంపీలతో అఖిలపక్ష భేటీ ప్రారంభం కానుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రజాభవన్లో మీటింగ్ జరగనుంది. ఇందులో భాగంగా అన్ని పార్టీల ఎంపీలను ఆహ్వానించింది ప్రభుత్వం. సమావేశానికి cmrevanth reddy కూడా హాజరు కానున్నారు. కేంద్రం నుంచి నిధులు సాధించడమే లక్ష్యంగా ఈ భేటీ జరగనుంది. అయితే ఇప్పుడు నలుగురు బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీల హాజరుపైన ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, అటు అఖిలపక్ష ఎంపీల సమావేశానికి సంబంధించి చూసుకుంటే గనక బీజేపీ అయితే గైర్హాజరు అవుతామని చెప్పింది. ఇటు బీఆర్ఎస్ నుంచి కూడా హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ కూడా నెలకొంది. సో భేటీలో ఏం చర్చించబోతున్నారు, వీరి గైర్హాజరుకు సంబంధించిన వివరాలేంటి?
ఎస్ రాజేశ్వరి, మరికాసేపట్లో ప్రజాభవన్ వేదికగా రాష్ట్రంలోని ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ జరగబోతా ఉంది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ యొక్క సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ముఖ్యంగా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే గ్రాంట్లు కానివచ్చు, నిధులు కానివచ్చు, రాష్ట్రానికి సాయం కావచ్చు, ఇవన్నిటిపై ప్రత్యేకంగా చర్చించేందుకు ఈ యొక్క సమావేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ సమావేశానికి సంబంధించి నిన్న నిన్న మధ్యాహ్నం అన్ని పార్టీల ఎంపీలకు కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్వయంగా ఫోన్ చేసి అదేవిధంగా లేఖలు రాసి ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి హాజరు కావాలని చెప్పి ముందస్తుగానే ఆయన లేఖలు రాయడం జరిగింది. అయితే ఇప్పటికే బీజేపీ ఎంపీలు హాజరు కాబోవడం లేదు అని కొద్దిసేపటి క్రితమే ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మల్లు భట్టి విక్రమార్కకు లెటర్ కూడా రాయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే నియోజకవర్గాల్లో తమ ఎంపీలందరూ కూడా వివిధ కార్యక్రమాల్లో బిజీగా ముందస్తు కార్యక్రమాల్లో భాగంగా షెడ్యూల్లు ప్రిపేర్ అయి ఉన్నాయి. ఇప్పటికే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు కూడా షెడ్యూల్ అయి ఉన్నాయి. దీనికి తోడు తమ పార్టీలో పార్టీ అధినాయకత్వంతో చర్చించుకునేందుకు సమయం కూడా లేదు. సో అందుకనే మేము ఈరోజు రాబోవడం లేదు ఈ మీటింగ్ అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్ప చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే రాబోయే రోజుల్లో ఇట్లాంటి సమావేశాలు నిర్వహించాలనుకుంటే ముందస్తుగా సమాచారం ఇస్తే ఖచ్చితంగా ఇట్లాంటి సమావేశాలకు బీజేపీ ఎంపీలు హాజరు అవుతాము, మాకు ఎట్లాంటి భేషజాలు లేవు అని చెప్పి బీజేపీ ఎంపీలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పటికే గత పది సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి పది లక్షల కోట్లను కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చింది. తెలంగాణ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పి కూడా కిషన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ఒక లేఖ అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు రాయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ విషయానికి వచ్చినట్టయితే బీఆర్ఎస్కు సంబంధించి కేవలం రాజ్యసభలోనే ప్రాతినిధ్యం ఉంది కాబట్టి రాజ్యసభకు సంబంధించినటువంటి నలుగురు ఎంపీలు కూడా హాజరు అవుతారా లేదా అనేది మాత్రం ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఆ పార్టీ నుంచి ఎట్లాంటి ప్రకటన అయితే ఇప్పటివరకు అధికారికంగా ఎక్కడ కూడా వెల్లడించలేదు. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భావిస్తున్నటువంటి ఈ యొక్క సమావేశానికి కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లోక్సభ, రాజ్యసభ ఎంపీలే హాజరవుతారా అన్న ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. మొత్తానికైతే ఈ యొక్క సమావేశానికి cmrevanth reddy కూడా హాజరు కాబోతా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ నిధులు కానివచ్చు, అదేవిధంగా ఇతర ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులు కావచ్చు, వీటన్నిటిపై కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఎంపీలందరూ కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తేనే రాష్ట్రానికి నిధులు వస్తాయి, తద్వారా అభివృద్ధి చెందుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం కూడా దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఈరోజు సమావేశం నిర్వహించడానికి ఇప్పటికే పూనుకుంది. కాబట్టి ప్రధానంగా ఏవైతే రాష్ట్రానికి చెందినటువంటి మూసీ ప్రక్షాళన కావచ్చు, అదేవిధంగా మెట్రో విస్తరణ కావచ్చు, అదేవిధంగా వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి నిధులు కావచ్చు, ఆ ఓఆర్ఆర్కు అదేవిధంగా ట్రిపుల్ ఆర్కు మధ్యలో నిర్వహి ఏదైతే నిర్మించబోయే పది గ్రీన్ఫీల్డ్ ఏరియల్ రోడ్లు కావచ్చు, ఇట్లాంటి ప్రాజెక్టులకు నిధులు అవసరం ఉంటాయి. వీటితో పాటు ఆ విభజన చట్టంలోని అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంతవరకు కూడా అమలు కాలేదు, పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిపై నిధులు సాధించుకునేందుకు ఉభయ సభల్లో కూడా, పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా రాష్ట్రం యొక్క గళాన్ని వినిపించేందుకు పార్టీలకు అతీతంగా ఎంపీలందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పి కూడా ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. కాబట్టి ఈ మీటింగ్కు ఇప్పటికే సో మరి బీజేపీ ఎంపీలు అయితే గైర్హాజరవుతా ఉన్నారు, బీఆర్ఎస్ ఎంపీలు హాజరవుతారా లేదా అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతోంది. మరి కాసేపట్లోనే ఈ యొక్క సమావేశం అయితే ప్రగతి భవన్ వేదికగా ప్రారంభం కాబోతా ఉంది.
Right, thank you Raju. Shamshabad ఎయిర్పోర్టుకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చేరుకున్నారు. రాష్ట్ర మంత్రుల బృందం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించి సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న సమస్యలను కేంద్ర మంత్రికి వివరించారు. మంత్రి కోమటిరెడ్డి, సీతక్క, కొండా సురేఖ కేంద్ర మంత్రికి పెండింగ్ సమస్యలను వివరించారు. పెండింగ్ రైల్వే ప్రాజెక్టులపైన తొందరగా పూర్తి చేయాలంటూ అశ్విని వైష్ణవ్ను కోరారు.
లోకల్ తిండి ఒకసారి.
నమస్తే.
In Telangana, we have three electronics manufacturing clusters supported by the central government. One is in Divtipalli, where I am going today. This will be primarily used for battery packs, cell manufacturing, lithium battery, which is very, very important for our uh, the electric vehicle industry, which is growing up in our country. This is uh, supported by the state government and the central government together. Central government has uh, provided the funds for infrastructure, and I think this is a very uh, state-of-the-art factory that we will see. In Telangana, we have three electronics manufacturing clusters supported by the central government. One is in Divtipalli, where I am going today. This will be primarily used for battery packs, cell manufacturing, lithium battery, which is very, very important for our uh, the electric vehicle industry, which is growing up in our country. This is uh, supported by the state government and the central government together. Central government has uh, provided the funds for infrastructure, and I think this is a very uh, state-of-the-art factory that we will see. In Telangana,
YS Viveka హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ మృతదేహానికి రీపోస్ట్మార్టం చేస్తున్నారు. పులివెందుల్లోని భాకరాపురం శ్మశాన వాటికలో రంగన్న మృతదేహానికి రీపోస్ట్మార్టం ప్రక్రియ కొనసాగుతోంది. కడప రిమ్స్ కాలేజ్ వైద్యుల బృందం రీపోస్ట్మార్టం నిర్వహిస్తోంది. రంగన్న భార్య ఆరోపణలతోనే మరోసారి రంగన్న మృతదేహంపై గాయాలను పరిశీలిస్తోంది కడప రిమ్స్ కాలేజ్ వైద్య బృందం.
వైఎస్ వివేకా హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ మృతదేహానికి రీపోస్ట్మార్టం నిర్వహిస్తున్నారు. పులివెందుల్లోని భాకరాపురం శ్మశాన వాటికలో రంగన్న మృతదేహానికి రీపోస్ట్మార్టం ప్రక్రియ కొనసాగుతోంది. కడప రిమ్స్ కాలేజ్ వైద్యుల బృందం రీపోస్ట్మార్టం నిర్వహిస్తోంది. రంగన్న భార్య చేసిన ఆరోపణలతోనే మరోసారి రంగన్న మృతదేహంపై గాయాలను పరిశీలిస్తోంది కడప రిమ్స్ కాలేజ్ వైద్య బృందం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కడప నుంచి మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, వైఎస్ వివేకా హత్య కేసు సంబంధించి ముగుస్తుంది అన్న సమయంలో మరో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. ఇప్పుడు రంగన్న రీపోస్ట్మార్టం సంబంధించి కూడా అందిన వివరాలేంటి?
గురైన అనేక నేపథ్యంలో ఇప్పుడు ఆ కేసులో మరణిస్తూ ఉన్నారు. దీనిపైన ఇప్పుడు ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. అసలు ఈ మరణాల వెనుకున్నటువంటి కారణాలు ఏంటి అనేది సమగ్ర.
మహిళా సంఘాలను ఆర్థికంగా పటిష్టం చేసేందుకు మండల సమాఖ్యల ద్వారా సోలార్ ప్లాంట్స్ ను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు మరింత ఆర్థిక అభివృద్ధి సాధించేలా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కుసుమ్ పేరిట కొత్త పథకాన్ని అమలు చేస్తోంది. థర్టీ త్రీ కేవీ విద్యుత్ సబ్స్టేషన్ల పరిధిలో సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేయాలని సంకల్పించింది. మహిళా సంఘాల ఆధ్వర్యంలో విద్యుత్ ఉత్పత్తి పెంచడంతో పాటు వారి అభ్యున్నతికి అండగా నిలవాలని నిర్ణయించింది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఖమ్మం జిల్లాలో పది యూనిట్ల లక్ష్యం కాగా తొలి విడతగా రెండు యూనిట్లను ఏర్పాటు చేసేందుకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులు మండలాల వారీగా ప్రతిపాదనలు సిద్ధం చేసి గుర్తించారు. జిల్లాలో ఎంపిక చేసిన రెండు ప్రాంతాల్లో తొలి విడతగా రెండు సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పనులు ప్రారంభించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించినట్టుగా సంబంధిత అధికార వర్గాలు వెల్లడించాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
మహిళా సంఘాలను పరిపుష్టం చేసేందుకు గ్రామ సమైక్యల ద్వారా కూడా ఇప్పటికే సోలార్ ప్లాంట్ను కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేందుకైతే సుముఖత వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ఏదైతే ప్రధానమంత్రి కుసుమ్ పథకం ద్వారా కూడా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల యూనిట్లను కూడా ఇప్పటికే మంజూరు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మహిళా దినోత్సవం రోజు కూడా ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా దాదాపుగా ఈ పథకానికి ముప్పై శాతం సబ్సిడీ ఉండడంతో కూడా ఇటు మహిళలు కూడా ఆసక్తి చూపుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తూ ఇప్పటికే మహిళా సంఘాలకు సంబంధించి కొంతమంది మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ కార్యక్రమం ఏ విధంగా ఉందనే విషయాన్ని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి అమ్మా, ఇప్పటికే మీకు సంఘానికి సంబంధించి ఇప్పటికే ఇటు సోలార్ ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేయడం కోసం అటు అధికారులు కూడా సమాయత్తం అవుతున్నారు. ఇప్పుడు మీకు ఈ ప్రాజెక్టు రావడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. మా మండల సమైక్యానికి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. సోలార్
సోలార్ ఇప్పుడు ఇప్పటికే అంటే మీరు ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇటు డబ్బులు దాచుకోవడం కావచ్చు, అటు గ్రామ సమైక్యలో ఉంటున్నారు, ఇప్పుడు వ్యాపారంలో కూడా దిగుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. మాకు వ్యాపారాలకు కానీ అన్నిటికీ మాకు ఇస్తున్నారండి. అంతర్జాతీయ మహిళా సందర్భంగా మేము కొన్ని రుణాలు పొందుతున్నామండి. ప్లాంటు, ఈ సోలార్ ప్లాంటు ఓపెనింగ్ శంకుస్థాపన చేస్తున్నామండి మహిళా దిన సందర్భంగా. మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇటు మధుపల్లి నుంచి కూడా ఇప్పుడు ఇక్కడ మీకు సోలార్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం కూడా సుముఖత వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే అధికారులు కూడా భూమిని కూడా కేటాయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. స్వయం సంఘాల ద్వారా ఇటు మీరు విద్యుత్ ఉత్పత్తి రంగంలోకి అడుగు పెట్టడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. Raj News వారికి ధన్యవాదాలండి. మాకు ఇప్పుడు ఇప్పటి వరకు చేసిన వేరు, ఇప్పుడు ఇంకా ఇంకా మాకు మహిళా సంఘాలన్నీ డెవలప్ చేస్తూ, అదేవిధంగా ఇంకా మాకు గ్రామానికి సంబంధించి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు మాకు గవర్నమెంట్ నుంచి లబ్ధిదారులు పొందాలని కోరుచున్నామండి.
చెప్పండి అమ్మా, మీకు ఈ మహిళా దినోత్సవం రోజే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. అదే మహిళలకి డ్వాక్రా మహిళల తరఫున ఉండటం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అలాగే మహిళలకి ఎన్నో ప్రాజెక్టులు cmrevanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చేశారు. అదే ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఇట్లే ఫ్రీ విద్యుత్ కానీ చేశారు. ఇంకా భట్టి విక్రమార్క గారు, cmrevanth reddy గారు ఎన్నో పనులు చేయాలని కోరుతున్నాము. ఇలాగే సోలార్ కూడా మాకు ఇచ్చినందుకు, మా కరెంటు మేము కొనుక్కుంటున్నందుకు, వేరే వాళ్ళకి అమ్ముతున్నందుకు సంతోషంగా ఉంది. దీనికి కాను ముప్పై కోట్లు ఇచ్చినందుకు కూడా ఆయనకి సంతోషం తెలియజేస్తున్నామండి.
మొత్తంగా చూసుకుంటే అటు సోలార్ ప్రాజెక్టుతో పాటు ఇటు మహిళలంతా కూడా స్వయం స్వయం సమృద్ధికి సాధించే దిశగా కూడా ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు సంబంధించి ఏపీ మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు అంటే ఏ అసలు ఏ విధంగా ఏర్పాటు చేస్తారు ఏంటి అనే విషయాన్ని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రధానంగా ఈ ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల అటువంటి ఎటువంటి లక్ష్యం దిశగా అడుగులు వేస్తున్నారు?
అంటే ప్రభుత్వం యొక్క సంబంధించినటువంటి భూమి ఎక్కడైతే ఉందో సబ్స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వ భూమిని ఇవ్వటం జరిగింది. ఈ ప్రాజెక్టు మొత్తం కూడా ఇరవై ఐదు సంవత్సరాలు సంబంధించి ప్రాజెక్టు. దీంట్లో ప్రభుత్వం సంబంధించిన నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూమి ఇవ్వడం జరిగింది. మా మండల సమైక్య పరిధిలో ఉన్నటువంటి అల్లీనగరం, బయ్యారం గ్రామ సమైక్య వాళ్ళు దీన్ని మొత్తం కూడా బాధ్యత తీసుకొని నిర్వహించడం జరుగుతుంది. మొత్తం కూడా మూడు కోట్ల రూపాయల ప్రాజెక్టులో దీంట్లో నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఉంది, ఆ టెన్ పర్సెంట్ గ్రామ సమైక్య వాళ్ళు పెట్టుకుంటారు. ఇది మొత్తం కూడా రోజు ఒక మెగా యూనిట్ పవర్ జనరేట్ చేయడానికి సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు. దీని ద్వారా జనరేట్ అయినటువంటి పవర్ని మనకి ఇక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్కి ఇచ్చి ఇందులో ఈ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకి విద్యుత్ మొత్తం కూడా సరఫరా చేయడం జరుగుతుంది.
డైలీ జనరేట్ అయినటువంటి పవర్ని మొత్తం కూడా గ్రామ సమైక్యకి యూనిట్ల ద్వారా మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రామ సమైక్యకి ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా గ్రామ సమైక్యలో ఉన్నటువంటి సభ్యులకి వచ్చేటువంటి లాభం మొత్తం కూడా ఈ రెండు గ్రామ సమైక్యాల వాళ్ళకే ఉంటుంది. అట్లనే ప్రభుత్వం నుంచి మాకు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాలకి అన్ని రకాల కార్యక్రమాలు మొత్తం కూడా ముందుకు తీసుకుపోవడానికి మాకు ఎక్కువగా సౌకర్యం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా భట్టి గారి నియోజకవర్గం ఇది మధిర నియోజకవర్గం. మధిరకు సంబంధించి దీంట్లో మహిళా సంఘాలకి ఇసుక ర్యాంపులు కూడా చిలుకూరు అట్లనే నకలగరువు గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ సమైక్యాల ద్వారానే ఇసుక రీచ్లకు సంబంధించి నిర్వహణ చేసుకోవడానికి గ్రామ సమైక్యాలకు ఇచ్చారు. అట్లనే ఈ సోలార్ ప్లాంట్కి సంబంధించి ఇవ్వడం జరిగింది మహిళా మహిళా సంఘాలకి. అట్లనే మండల సమైక్యాలకి కూడా బస్సులు మండల సమైక్యాల ద్వారా బస్సులు కొనుగోలు చేపించడం ఉంది. అట్లనే పెట్రోల్ బంకులు ఇస్తున్నారు. అట్లనే స్కూలుకు సంబంధించినటువంటి యాజమాన్య కమిటీ మొత్తం కూడా స్కూల్ కమిటీ బాధ్యత కూడా గ్రామ సమైక్య అధ్యక్షురాలకి ఇవ్వడం జరిగింది. అట్లనే మహిళలకు సంబంధించి మహిళా దినోత్సవం సందర్భంగా రేపు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. Okay, thank you.
ప్రధానంగా ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అటు కేంద్ర ప్రభుత్వం డెబ్బై శాతం అంటే పర్సెంటేజ్తో కూడా ఇటు అంటే లబ్ధిదారులకి సోలార్ ప్రాజెక్ట్ అయితే అందుబాటులోకి తీసుకొస్తుంది. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి దీన్ని నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేందుకు కూడా సుముఖతం వ్యక్తం చేస్తుండటంతో అటు మహిళా సంఘాలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే వారంతా ఉత్పత్తి చేసిన విద్యుత్తును కూడా అటు కొనుగోలు చేసేందుకు కూడా అటు థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. వారంతా కూడా వచ్చినటువంటి లాభాలను కూడా సమీ సమిష్టిగా పంచుకునే విధంగా కూడా అంటే మహిళలందరూ కూడా ఆర్థికంగా పరిపుష్టి చెందే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పేసి అయితే అటు అధికారులు కూడా చెప్తున్నారు. ప్రధానంగా మహిళా సంఘాలు కూడా ఈ మహిళా దినోత్సవం రోజు కూడా మాకు ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉందని అయితే మహిళలు చెబుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. Upender, Raj News, Khammam.
ఆస్తి ఉన్నంతసేపు అక్కున చేర్చుకుని అన్నీ తీసుకున్న తర్వాత కన్న తల్లిదండ్రులనే కర్కశంగా నడి రోడ్డుపై వదిలేసే బిడ్డలు ఉన్న ఈ రోజుల్లో కడుపున పుట్టిన కొడుకులు కాదన్న వికలాంగురాలైన కూతురు తల్లిదండ్రులకు అండగా నిలిచింది. అంతేకాదు, తాను సంపాదించిన కొద్ది మొత్తంలో తనలాంటి వికలాంగులకు, అనాథ పిల్లలకు సహాయపడుతూ శభాష్ అనిపించుకుంటోంది రేవెల్. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం చినమునగాల గ్రామానికి చెందిన అన్నెపోగు నాగభూషణం, వెంకమ్మ దంపతులకు ఇద్దరు కొడుకులు, ఓ కుమార్తె ఉన్నారు. కూతురు రెవేల్ పుట్టుకతోనే దివ్యాంగురాలు. పదవ తరగతి వరకు రెవేల్ చదువుకుంది. ఈ తరుణంలో తండ్రి మరణించటం, అన్నయ్యలిద్దరూ పెళ్లి చేసుకుని వెళ్లిపోవటంతో సాకేవారు లేక ఇబ్బందులు పడింది.
అందరూ వదిలేసినా ఆమె నిరాశ చెందలేదు. రెవేల్ వికలాంగురాలైన తన స్వశక్తితో ఎదగాలని ఓ కిరాణా షాప్ను ఏర్పాటు చేసుకుంది. తద్వారా వచ్చే కొద్దిపాటి ఆదాయంతో జీవనం సాగిస్తోంది. కుటుంబ అవసరాలకు సరిపోగా మిగిలిన కొంత మొత్తాన్ని తనలాంటి వికలాంగులకు, అనాథ పిల్లలకు సాయం చేస్తూ అందరి మన్ననలు పొందుతోంది. పురుషులకు ఎక్కడా తక్కువ కాకుండా మహిళలు సైతం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు అనే దానికి నిదర్శనమే ఈ దివ్యాంగురాలు రెవేల్.
వికలాంగురాలిని. చిన్న కిరాణా షాప్ పెట్టుకొని కిరాణా షాప్ పెట్టుకొని బతుకుతున్నాను. టెన్త్ వరకు చదువుకున్నాను. ఆర్థిక సహాయం తల్లి తండ్రి చనిపోయిండు. మా అమ్మగారిని దగ్గర పెట్టుకొని ఆర్థిక సహాయంతో చదవలేకపోయినా. కిరాణాతోనే బతుకుతున్నాను. మ్యారేజీ చేసుకోలేదు. వికలాంగురాలై ముందుకు ఎవరు రాలేక మ్యారేజీ చేసుకోలేదు. నాలాంటి ఎకరా వికలాంగురాలు చాలా మంది ఎంతో మంది ఉన్నారు. వాళ్ళని ఆర్థిక సహాయం ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తున్నాను. నా వంతు సహాయంతో హెల్ప్ చేస్తున్నాను. నేను ఒక వికలాంగురాలిని. చిన్న కిరాణా షాప్ పెట్టుకొని కిరాణా షాప్ పెట్టుకొని బతుకుతున్నాను. టెన్త్ వరకు చదువుకున్నాను. ఆర్థిక సహాయం తల్లి తండ్రి చనిపోయిండు. మా అమ్మగారిని దగ్గర పెట్టుకొని ఆర్థిక సహాయంతో చదవలేకపోయినా. కిరాణాతోనే బతుకుతున్నాను. మ్యారేజీ చేసుకోలేదు. వికలాంగురాలై ముందుకు ఎవరు రాలేక మ్యారేజీ చేసుకోలేదు. నాలాంటి ఎకరా వికలాంగురాలు.
రెస్క్యూ అంటేనే ఎంతో సాహసంతో కూడుకున్న పని. విపత్తులు, ప్రమాదాల నివారణ, సహాయక చర్యలు పురుషులకే కష్టసాధ్యం. అలాంటిది సింగరేణి వంటి ప్రతిష్టాత్మక సంస్థ రెస్క్యూ విభాగంలో ఉద్యోగినిగా పనిచేసే అవకాశం దక్కటం ఇదే తొలిసారి కావటం మరో విశేషం. సింగరేణిలో రెస్క్యూ విభాగం కీలక పాత్ర పోషిస్తోంది. సంస్థకు చెందిన గనుల్లోనే కాకుండా బయట ఎక్కడ ప్రమాదం జరిగినా విపత్తు సహాయక దళం వెంటనే స్పందిస్తుంది. ప్రాణ, ఆస్తి నష్టం నివారణకు సహకరిస్తుంది. ప్రమాద బాధితుల ప్రాథమిక చికిత్స మొదలు భారీ శకలాల తొలగింపు వరకు ఈ విభాగం నిపుణులు సాహసోపేతమైన విధులను నిర్వహిస్తూ ఉంటారు. వీరంతా నిరంతర నైపుణ్య శిక్షణలతో రాటుదేలుతూ ఉంటారు. ఇలాంటి కీలక బృందంలో కొత్తగూడెం ఏరియా పీవీకే ఫైవ్ భూగర్భ గనికి మేనేజ్మెంట్ ట్రైనీ అయిన ఓ ఉద్యోగినికి ఇటీవల చోటు లభించటం విశేషం. ఆమె అంబటి మౌనిక. ప్రస్తుతం ఆ గనిలో ఆమెతో సహా ఏడుగురు మహిళలు పనిచేస్తున్నారు.
ఫైవ్ మైన్ లో యాజ్ అండర్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాము. మేము ఒక ఎగ్జిక్యూటివ్ క్యాడర్ లో ఉన్నందువల్ల మా మీద చాలా బాధ్యత ఉంటుంది. మా మైన్ లో ఈ సింగరేణి యొక్క మొదటి మహిళా రెస్క్యూ ట్రైన్ పర్సన్ ఉన్నారు, అంబటి మౌనిక గారు. ఆవిడ చాలా సాహసోపేతంగా ఇన్నాళ్ళు ఒక రెస్క్యూ ట్రైన్ పర్సన్ గా కొనసాగారు. ఇప్పుడు మా మైండ్ లో పదిహేను మంది మహిళా ఉద్యోగులం ఉన్నాం. మేమందరం కూడా ఆవిడలాగా ఆవిడని ఇన్స్పిరేషన్ తీసుకొని ఒక రెస్క్యూ బ్రిగేడ్ ని తయారు చేయాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ కల్లా మేము ఒక మంచి రెస్క్యూ టీమ్ గా అవుతామని ఆశిస్తున్నాం.
మౌనికది ఖమ్మం నగరం. నాలుగేళ్ల క్రితం కొత్తగూడెం మైనింగ్ కళాశాలలో డిగ్రీ చదివారు. మూడున్నరేళ్ల క్రితం రాజస్థాన్లో హిందుస్థాన్ జింక్ లిమిటెడ్కు చెందిన వేదాంతాలో అసోసియేట్ మేనేజర్గా పనిచేశారు. కొన్నాళ్లకు నాగ్పూర్ మైనింగ్ రెస్క్యూ స్టేషన్లో నిర్వహించిన మూడు వారాల శిక్షణను దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి రెస్క్యూలో రీట్రైనింగ్ తీసుకున్నారు. ఈ క్రమంలోనే గత ఏడాది డిసెంబర్లో సింగరేణి మేనేజ్మెంట్ ట్రైనీ కొలువు దక్కింది. పీవీకే ఫైవ్ భూగర్భ గనిలో చేరిన తర్వాత శిక్షణకు దూరం కాకుండా ఉండేందుకు అభ్యర్థన పెట్టుకున్నారు. అధికారుల అనుమతితో రామగుండంలోని సింగరేణి రెస్క్యూ స్టేషన్లో జరిగే రీట్రైనింగ్ తరగతులకు హాజరవుతున్నారు. ప్రస్తుతం ఈ విభాగంలో బ్రిగేడ్ సభ్యురాలి స్థాయికి చేరుకున్నారు.
ట్రైన్ మెంబర్ గా నేను చాలా ఉమెన్స్ కి, అంటే ఎవరైతే జాయిన్ అయ్యారో మహిళలు నిన్న సింగరేణి, సో.
ట్రైనీగా వర్క్ చేస్తున్న శ్రీ అంబటి మౌనిక ప్రథమ రెస్క్యూ మహిళా సభ్యురాలుగా రీసెంట్గా జాయిన్ అవ్వటం మా అందరికీ గర్వకారణంగా ఉంది. సో మైనింగ్ అంటేనే చాలా హజార్డస్ ప్రొఫెషన్. అలాగే దానిలో అండర్ గ్రౌండ్ మైనింగ్ అనేది చాలా రిస్క్తో కూడుకున్న విషయం. దాన్ని సమర్థవంతంగా విధులు నిర్వహించుకుంటూ రెస్క్యూ అనే వాటిలో కూడా తను నైపుణ్యాన్ని సాధించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఆపదలో ఉన్నప్పుడు ముఖ్యంగా ప్రాణాలను సేవ్ చేయాలన్నా, ప్రాపర్టీని సేవ్ చేయాలన్నా రెస్క్యూ సర్వీసెస్ వాలంటరీగా ఎంతో కృషి చేస్తున్నాయి. అది ఎన్నో సందర్భాల్లో దేశవ్యాప్తంగా ప్రూవ్ చేయటం జరిగింది సింగరేణి రెస్క్యూ టీమ్. సో ఆ టీమ్స్లో సభ్యత్వం తీసుకున్నందుకు, ట్రైనింగ్ అవుతున్నందుకు మరొకసారి ఆవిడకి పీవీకే ఫైన్ క్లైన్ మైన్స్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలానే మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తూ మిగిలిన మహిళా ఉద్యోగులందరినీ కూడా రెస్క్యూ వైపు ట్రైన్ చే ట్రైనింగ్కి ఇన్స్పైర్ చేయవలసిందిగా.